ఏ ఊరి నుంచి వచ్చారండి?
మరి ఊరండి.
ఎన్ని వారాలు పాటు వస్తున్నారండి?
నాలుగు సంవత్సరాల నుంచి వస్తున్నామండి.
కొత్త వాళ్ళని అడిగామండి.
నారాయణ స్వామి చేద్దామండి, ఆడికి వెళ్దామా?
అవసరం లేదండి, నేను చెప్పుకుంటాను. నాగేశ్వరరావు.
ఓం నమో చెప్పండి సార్.
నమో నారాయణ.
నమో నారాయణ, ఓం నమో నారాయణ, నమో నారాయణ.
మనం ఇప్పుడు ఎక్కడ ఇప్పుడు మనం ఎక్కడున్నామండి?
చిత్రాడ ఉన్నామండి. చిత్రాడ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ దగ్గర ఉన్నాం. ఈ టెంపుల్ శివనారాయణ గారని ఆయన కళ్ళలో కనిపించి స్వామివారు దొరకడం జరిగింది. ఈ టెంపుల్ అప్పుడే పదిహేను సంవత్సరాల బట్టి ఈ చిత్రాడ చెరువు గట్టు మీద జరుగుతుంది. ప్రతి శుక్రవారం ఎనిమిది ముప్పై కల్లా చాలా అద్భుతంగా జరుగుతుందండి ఇది. ఈ గుడి ఈ గుడి కాడ ప్రతి ఒక్కరూ వచ్చిన ప్రతి ఒక్క భక్తులు కూడా కోరికలు కంపల్సరిగా
మిమ్మల్ని అడగాలి కదండి మరి.
అవుతే ఈ స్వామివారి దగ్గరికి ఈ చుట్టుపక్కల వేరే వాళ్ళు అందరూ కూడా ఎనిమిది రో ఎనిమిది వారాలు పన్నెండు వారాలు మొక్కుకుని వాళ్ళు వస్తారో వాళ్ళ సమస్యలు ఏమున్నాయి స్వామివారికి సంకల్పం చెప్పుకుంటారో వాళ్ళ సంకల్పం ఎప్పుడైతే చెప్పుకుంటారో ఇంటికి వెళ్లకుండా మధ్యదారిలోనే వాళ్ళ వాళ్ళ సమస్యలన్నీ తీరటానికి మంచి అవకాశం ఉన్నంత స్థాయి ఉత్సాహంతో వాళ్ళు ఉంటారు. ఎందుకంటే లక్ష్మీ నరసింహస్వామి అంటే మామూలు విషయం కాదు ఇది. ఎందుకంటే మన తూర్పుగోదావరి జిల్లాలో దగ్గరలో ఎక్కడా లేవు. మన పిఠాపురం నియోజకవర్గంలో చిత్రాడ గ్రామంలో ఈ లక్ష్మీ నరసింహస్వామి ఈ నారాయణ గారికి అమ్మో స్వామి కళ్ళకు వచ్చి ఆ విగ్రహం కూడా దొరకడం జరిగింది. ఇక్కడ పెట్టి ఆయన సేవ చేసుకోవటం గొప్ప భాగ్యం. ఆయన ఫ్యూచర్లో కూడా ఆయన గూపు అన్న ట్రై చేశారు, రాశారు. కానీ దేవుడు అంతగా మంచిది మీకు ఇస్తానని ఆ స్వామికి ఈ స్వామి సేవ చేసుకోవడానికి భాగ్యం ఆయన కలిగించారు. కలిగించడం అంటే అది సామాన్య విషయం కాదు, ఎంతో మంది మనసులో గెలుచుకునే విధానం అన్నమాట. ఈ ఈ స్వామి ఉండేది కూడా మన కాకినాడ జిల్లా పిఠాపురం మండలం చిత్రాడ గ్రామంలో చెరువు పక్కనే అందరూ తిరుగుతుంటే మెయిన్ రోడ్ పక్కనే తెల్లారులు ఎత్తి ప్రతి ఒక్కరు కూడా ఈ లక్ష్మీనరసింహ స్వామిని చూడకుండా పిఠాపురం వచ్చేవాళ్ళు ఎవరు వెళ్ళరు. ఎందుకంటే ఈ స్వామి తూర్పు దిశగా కోనేరు ఉంది, తూర్పు దిశగా ఈ కోనేరు ఉంది.
చికెన్ చెప్పండి, దిగండి.
ఈ కోనేరులో ఎవరైనా స్నానం చేసి, కోనేరు ఎలా ఉంది అనుకోకండి, ఈ కోనేరులో ప్రత్యేక విధి విశేషం ఉంది. పాతకోయిలో దానికి పబ్లిసిటీ పెరిగింది అంతే తప్ప ఎప్పుడో మా చిన్నప్పటి నుంచి ఈ కోనేరు ఉంది. ఈ కోనేరు విలువ చాలా మందికి తెలియకపోవచ్చు. ఈ స్వామివారు వచ్చిన తర్వాత ఇవాళ కోనేరు విలువ తెలిసింది, అంతగా ముందు తెలిసింది కాదు.
ఇది కూడా ముందు ముందు
మంది ఇచ్చేస్తున్నారండి. మరి ఒక పని కా ఒక సంకల్పం చేయాలంటే ఒకరి వల్ల అవదు. భక్తులందరూ కూడా వాళ్ళ తలకో చేస్తున్నారు. ఫ్యూచర్లో గవర్నమెంట్ గ్రాంట్ కూడా రావచ్చు. ఈ ఒక అద్భుతంగా చుట్టూ వేసి మెట్లు వేసి స్థానానికి కానీ ఆడవాళ్ళకి ఇబ్బంది లేకుండా బాత్రూమ్స్ కానీ ప్రతి వారం కూడా ఇక్కడ ప్రసాదం తీర్థాలు అన్నీ పక్కగా జరుగుతున్నాయి. ఇంతగా ఏం జరగాలని తక్కువ టైంలో ఇంత డెవలప్మెంట్ అవ్వడం నిజంగా స్వామివారు చాలా గొప్ప అద్భుతమైన సంకల్పంతో జరిగింది. వాళ్ళు కానీ, దర్శనం చేసిన వాళ్ళు కానీ, ఉద్యోగాలు కానీ, ఆడవాళ్ళు గర్భఫలం కానీ, తర్వాత మనశ్శాంతి లేని వాళ్ళు కూడా గొప్ప మనశ్శాంతి ప్రదర్శిస్తుందని ఇక్కడ వచ్చిన వాళ్ళు అందరూ కూడా చెప్పడం జరుగుతుంది.
పి వెంకటాపురం నుంచి అండి.
ఏంటి పి వెంకటాపురం నుంచి ఎన్ని వారాలు పడి వస్తున్నారు?
పి వెంకటాపురం నుంచి అండి. మేము ఐదు సంవత్సరాల నుంచి వస్తున్నామండి.
ఐదు సంవత్సరాలు పడి వస్తున్నారు.
స్వామివారు
ఈయనే సామాజికరం చూపించాను.
స్వామివారు ఈయన ఈ గుడి మొత్తం మెయింటైన్ చేయడం కాదు, ఆ స్వామివారు ఈ స్వామి కళ్ళకు వచ్చి ఇది నువ్వు ప్రత్యేకంగా చెయ్యాలా, కలెక్టర్ గారు అవుతే ఉందయ్యా, ఇలాంటి స్వామి నేనే నీ కళ్ళకు వచ్చి చేసినప్పుడు ఏ పనన్నా నువ్వు ముందు సాగించు, నీలోనే దేవుడు కాపాడతాడు వాళ్ళ ప్రజలకు అందరికీ వచ్చిన వాళ్ళు. కానీ ఆ స్వామివారు చెప్పిన తర్వాత ఈయన మంచి సంకల్పంతో ఇక్కడ ప్రతి శుక్రవారం నాడు ఎనిమిది ముప్పై కల్లా ఇక్కడ కన్నులు వైకుంఠంగా ఉంది. ఎందుకంటే పిఠాపురానికి కాకినాడకి రహదారి అన్నమాట. ఇక్కడ కూర్చుంటే ఎంత ఆనందమైన ప్రదేశం ఇది. తూర్పునేమో చెరువు ఉంది, అలా పిఠాపురం, ఇలా కాకినాడ.
అదిగో చూడండి, అది కూడా చెరువు
ఏ రకమైన ఈ ప్రస్తుతం ఇలా ఉంది, ఈ నాలుగు రోజులు ఉండదు, ఆ తర్వాత అన్ని తీరవుతాయి. కానీ చాలా చాలా గొప్ప విశ్వాసం అన్నమాట ఇక్కడ. కానీ తెలియని వాళ్ళకి అందరికీ కూడా కొన్నాళ్ళకి అదే తెలుస్తుంది, అర్థమవుతుంది.
వాతు
ఆల్రెడీ చాలా మంది కూడా ఈ లక్ష్మీనరసింహస్వామి మన పిఠాపురాన నియోజకవర్గంలో ఈ చిత్రాడ గ్రామంలో ఉండటం కొంతమంది తెలియదు.
తెలుసండి.
తెలిసిన వాళ్ళు కాకినాడ నుంచి అటు ఊలపల్లి ఈ చుట్టుపక్కల గ్రామాలు పిఠాపురం అందరూ కూడా వచ్చి ఇక్కడ నాలుగు వారాలు, ఎనిమిది వారాలు, పన్నెండు వారాలు వచ్చి ఇలా సంకల్పం చెప్పుకుని స్వామివారి పేద ప్రసాదాలు తీర్థాలు తీసుకుని వెళ్తారో. అలా అనుకున్న పనులన్నీ ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి ఇక్కడ వచ్చిన వాళ్ళు అందరి సమస్యలు కూడా కూడా తీరుతున్నాయని ప్రతి ఒక్కరు అంటుంటే ఆ విషయం ఎంతవరకు ఏంటి అని తీరా చూసాం. ఈ స్వామిని చూడబోతు ఈ స్వామి గురించి మాకు బాగా తెలుసు. నిజంగా ఇలాంటి స్వామి ఇక్కడ చేయడం అన్నది ఆ స్వామి వారు కూడా చాలా గొప్ప అద్భుతం కలిగించారు. ఇంత ఇలాగ జరగడం అన్నది అది పెద్దలు చేసుకున్న పూర్వపుణ్యం. అది పూర్వ అంటాం. ఇవాళ ఇలాంటి లక్ష్మీనరసింహస్వామి సేవ చేసుకోవడం అన్నది ఇలా పితృదేవతలు కానీ ఇలా తల్లిదండ్రులు కానీ పుణ్యం అన్నమాట. ఇలాంటి సేవ దొరకడం అంటే సామాన్య విషయం కాదు. నిజమైన చాలా మీరు అదృష్టమైన స్వామి. ఇలాంటి సేవ చేసుకోవడం మీ జన్మలో చాలా గొప్ప అద్భుతం. తెలియనో లేదనుకుంటారో మీకోసం నాకు తెలుసు, మీరు చదువులో కాదు ఎవరితో మాట్లాడుతున్న కూడా మంచి వినయమైన మనిషి. ఊపు అన్న రాసి దగ్గరికి వచ్చిన వాళ్ళు మీరు దాన్ని ఇంకోసారి మీరు కూడేస్తారు. కానీ స్వామివారి కోసం మీరు అది ఆపుకుని ఈ స్వామివారిని ఈ దైవభక్తి మీ సంకల్పం అంతా మీ జీవితం అంతా సేవ చేయడానికి నిర్ణయించుకున్నారు.
చూపించి గుడి చూపించేశారు.
గుడి ఇదిగోండి. ఇప్పుడు దాకా చాలా రసం ఉంది. కాకపోతే ఇప్పుడు భక్తులు అందరూ కూడా ప్రసాదాలు సేకరించి బయటికి వెళ్ళిపోరండి. ఈ స్వామివారు నిజంగా గొప్ప సూపర్ అండి. ఇప్పుడు చూడండి, మనకి లక్ష్మీనరసింహస్వామి అంటే సినిమాలో చూపించారండి.
ఏ ఊరి నుంచి వచ్చారండి?
చాలా అఖండ విజయ్ చాలా గొప్పగా ఉంది.
కొలప్రోలు. మీరండి?
ఎన్ని ఎన్ని వారాలు బట్టి వచ్చారండి?
జగ్గంపేట నుంచి వచ్చాను.
జగ్గంపేట నుంచి. చూసుకో,
ఎన్ని ఎన్ని వారాలు పెట్టండి మీరు?
ఎన్ని వారాలు వచ్చారండి?
ఎప్పుడు వస్తూ ఉంటామండి.
అప్పుడప్పుడు వస్తారండి. స్వామివారి దగ్గర రండి, మీ కోరికలన్నీ తీరటం పక్కా, అందులో డౌట్ లేదు. ఎందుకంటే పిఠాపురం ఆనుకుని స్వామివారిని పిలిచారు. పిఠాపురం చరిత్ర ఎంత ఉందో ఈ స్వామివారికి చరిత్ర కూడా అంత ఉందండి. ఏ ఏ విషయం అంటే లక్ష్మీనరసింహస్వామి పిఠాపురంలో లేడు, ఇక్కడ నిలపడం వల్ల గొప్ప అద్భుతమైన సంకల్పం అండి ఇది. జై లక్ష్మీనరసింహ, జై నారాయణ, నమో నారాయణ, జై నమో నారాయణ, జై నమో నారాయణ.
నమో నారాయణ, నమో నారాయణ, నమో నారాయణ, నమో నారాయణ.